హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు ఏ రకమైన రంగులు అనేది వీడియోలో తెలియజేస్తానండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చివరి వరకు అయితే చూడండి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఇది ఏ విధమైన పెందాన్ని కానీ లేదంటే జూదాన్ని కానీ ఎంకరేజ్ చేస్తున్నట్టు కాదండి కేవలం పురాతన కాలంలో కుక్కర్ శాస్త్రం ఆధారంగానే తెలియజేయడం అయితే జరుగుతుంది మీరు అదైతే గ్రహించాలి ఇక డేట్ వచ్చేసి పదో తేదీ అండి తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము ఇక రోజు వచ్చేసి మంగళవారం అండి ఈరోజు ఏ ఏ ఏ రంగు కోలు గెలిస్తేనే తెలియజేస్తాను ఇక మొదటి వచ్చేసి ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు కాకిచూపుగా డాగులు అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుకైనా జోలికైనా వేటికైనా సరే మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు ఖచ్చితంగా విజయాలు అయితే సాధిస్తాయి గెలిచే రంగులు చూస్తే కాకి డాగలు కాకి డాగ పర్రాలు మిచ్చిన గట్టి కాయకులు ఎర్ర మైలాలు ఎర్ర అబ్రాసులు రసంగి డాగులు గంధం మచ్చర పెట్టామార్లు ఇవన్నీ కూడా ఈ మొదటి జన్ ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే గట్టి మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు ఇక్కడ ఓడిపోయే రంగులు చూస్తే కోడి పింగళ్ళు కోడి కాయకలు కోడి నెమళ్ళు కోడి రసంగులు కోడి సేతువాలు కోడి పూలాలు నల్ల కక్కెరలు కోడి మైలాలు ఇవన్నీ కూడా ఈ జాములు ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు మొదల జాము టైంలో వీటిని అయితే ఉపయోగించకండి కాకి చూపు గల డ్యాగలు వేటి మీద ఉపయోగించినా పర్వాలేదు ఇక రెండో జాము వచ్చేసి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి పది గంటల నలభై ఐదు నిమిషాల వరకు అండి నెమల గల పింగలు అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుకైనా జోడుకైనా వేటికైనా సరే రెండో జాములు వీటిని అయితే ఉపయోగించవచ్చు గెలిచే రంగులు చూస్తే నెమల పింగళ్ళు తెల్ల నెమలు తెల్ల సేతువాలు పాల అబ్రాసులు నెమల పింగల రసంగలు నెమల పింగల అబ్రాసులు నెమల పూలాలు గౌడ డేగలు ఇవన్నీ కూడా నిజములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే గట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చు ఓడిపోయి రంగులు చూస్తే కోడి కాయకులు కోడి డాగలు కోడి మైలాలు కోడి కక్కెర్లు నల్లబొట్లు కోడి చేతువాలు కోడి పింగళ్ళు కోడి పచ్చకాకులు ఇవన్నీ కూడా ఈ జాములు ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి రెండో జామ్ టైంలో వీలైనంత వరకు వీటిని అయితే ఉపయోగించకండి నెమల చూపుకాయల పింగల్ మాత్రం వీటి మీద ఉపయోగించినా పర్వాలేదు ఖచ్చితంగా విజయాలు అయితే సాధిస్తాయి ఇక మూడో జామ్ వచ్చేసి పది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఒంటి గంట వరకు అండి ఇక్కడ కోడి చూపుకాలు డ్యాకులు అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుక్కైనా అయినా వేటికైనా సరే మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు గెలిచే రంగులు చూస్తే కోడి ఎర్ర ఎర్రకోడి కెక్కెలు ఇరుపుమిచ్చిన కోడికాయకులు కాయకులు ఎర్రబొట్లు సేతువాలు కోడి సేతువాలు కోడి గేరువాలు ఎర్రకోడి మైలాలు కోడి రసంగిలు కోడి నెమళ్ళు కోడి ఎర్ర అబ్రాసులు ఇవన్నీ కూడా ఈ జాన్ ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే కాబట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చు ఓడిపోయి రంగులు చూస్తే కాకి నెమలు నెమలి పచ్చికకులు నెమలి రసంగులు నెమలి అబ్రాసులు నెమల సేతువాలు నెమలి పింగళ్ళు కాకి డాగలు ఇవన్నీ కూడా మూడో జాము టైం ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు ఈ జామ్లో వీటిని అయితే ఉపయోగించకండి కోడి చూపు గల వీటి మీద ఉపయోగించినా పర్వాలేదు ఖచ్చితంగా విజయాలు అయితే సాధిస్తాయి ఇక నాలుగో జాము వచ్చేసి ఒంటి గంట నుంచి మూడు గంటల పదిహేను నిమిషాల వరకు అండి కాకిచూపు గల నెమలనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుకైనా జోలికైనా వేటికైనా సరే మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు గెలిచే రంగులు చూస్తే కాకి నెమలు పచ్చకాకులు గట్టి కాకులు నెమల రసంగలు నెమల మైలాలు నెమలి అబ్రాసులు నల్లబొట్లు సేతువాలు నెమల సేతువాలు నెమల డాగలు కాకి డ్యాగలు నెమల పింగళ్ళు ఇవన్నీ కూడా ఈ జాములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే గట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చు మీరు ఖచ్చితంగా విజయాలు అయితే సాధిస్తాయి ఓడిపోయే రంగులు చూస్తే కోడి డాగలు కోడి పింగళ్ళు కోడి నెమలు కోడి పూలాలు కోడి కక్కెర్లు కోడి రసంగులు కోడి అబ్రాసులు కోడి మైలాలు ఎర్రబొట్లు సేతువాలు కోడి సేతువాలు ఇవన్నీ కూడా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు వీటిని అయితే ఉపయోగించకండి ఇక చివరగా ఐదో జామండి మూడు గంటల పదిహేను నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు కోడి గల పింగలు అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుకైనా జోడికైనా వేటికైనా సరే మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు గెలిచే రంగులు చూస్తే కోడి పింగళ్ళు కోడి కాకులు కోడి పూలాలు కోడి సేతువాలు కోడి మైలాలు తెల్ల కోడి కక్కెరలు కోడి పచ్చకాకులు కోడి రసంగులు కోడి సవలాలు ఇవన్నీ కూడా జాన్లు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి కాబట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చు ఓడిపోయే రంగులు చూస్తే కాకి డాగలు కాకి నెమలు నెమల డాగలు నెమలి రసంగులు నెమల అబ్రాసులు నెమల సేతువాలు నెమల కక్కెరలు నెమల మైలాలు తుమ్మెదల కాకులు పచ్చకాకులు ఇవన్నీ కూడా ఈజాలు ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు వీటిని అయితే ఉపయోగించకండి ఈ విధంగా నక్షత్రము జాము రంగులు అన్నీ చూసి అయితే ఉపయోగించండి ఖచ్చితంగా విజయాలు అయితే సాధిస్తాయి రంగులు మాత్రం ఎక్కువగా ఏది ఉంటుందో దాన్ని మాత్రం పరిగణలోకి తీసుకొని ఉపయోగించండి వీడియో చూస్తున్న వారు మాత్రం వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి షేర్ చేయండి ఫ్రెండ్స్